హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజున ఆఫ్టర్నూన్ టు నైట్ vlogని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు టైం అయితే 3:30 అయితే అవుతుందండి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను మార్నింగు, అయితే తీసి ఇప్పుడైతే ఆరేసేస్తున్నాను. మార్నింగ్ ఆరేసినవి కూడా ఉన్నాయి, అవి అయితే తీసి సోఫాలు అయితే వేసేసానండి. ఇంకా మా హస్బెండ్ ఈలోపు టీ అయితే పెట్టుకున్నారు. నేనైతే ఎప్పుడు యాలకులు అండ్ పంచదార కలిపేసి పౌడర్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను.
టీ పెట్టేసి అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చేసానండి. ఈరోజైతే మా చిన్న పాపకి అంగన్వాడీ గుడ్లు అయితే వచ్చాయి. ఇంకా తర్వాత అయితే బట్టలు అయితే మడత పెట్టేస్తున్నానండి. ఈరోజైతే మా హస్బెండ్ నీకు ఈవినింగ్ వర్క్ అయితే ఉంది, ఈవినింగ్ అయితే రావాలని చెప్పారు. నువ్వు 7 కల్లా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకో, ఈలోపు అయితే 7 కల్లా వచ్చేయాలి, ఇంకా కొంచెం లేట్ అవుతుంది ఈరోజు వర్క్ చేయడం అనేది అని చెప్పారు. సో అందుకే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు 4:30 అయితే అవుతుందండి. మా పాప అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేస్తుంది. సో తన కోసం అయితే అట్లయితే వేస్తున్నానండి. మార్నింగ్ ఇడ్లీ పిండి ఉంది కదా, అదైతే అట్లకైతే వేస్తున్నాను. తనకైతే అట్లంటే చాలా ఇష్టం. ఇంకా మా మామయ్య అయితే ఈరోజు తలకాయ కూర అయితే తెచ్చారండి. ఇప్పుడైతే తలకాయ కూర కూడా వండేస్తున్నాను. 5, 5:30 అలా అవుతుంది. ఇంకా నేను వర్క్ నుంచి వచ్చేటప్పటికి లేట్ అయినా పిల్లలకైతే పెట్టేసి అయితే వెళ్తానండి 7 కల్లా. ఇంకా పెట్టేసి వెళ్తే వాళ్ళైతే టీవీ చూస్తూ అయితే తింటారు కదా. సో దానికోసం అయితే కుక్కర్ పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా కొంచెం పలవ దినుసులు అయితే వేసానండి. సాజీరా అయితే ఉంటాయి కదా ఆకు, ఇవి వేసేసిన తర్వాత ఉల్లిపాయ వేసేసి కొంచెం వేగిన తర్వాత అల్లం చిల్లిపాయ పేస్ట్, గసాలు, ఎండు కొబ్బరి పేస్ట్ అయితే వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత చూస్తున్నారు కదా తలకాయ కూర అయితే వేసేసాను. వేసేసి ఒకసారి అయితే కలిపేస్తానండి. కలిపేసి 5 మినిట్స్ అయితే ఆగుతాను, కొంచెం వాటర్ అయితే వచ్చేస్తాయి కదా. తర్వాత అయితే ఉప్పు పసుపు అయితే వేసేసి ఇంకొకసారి అయితే మిక్స్ చేసేస్తాను. ఈలోపు అయితే అంట్లు అయితే ఉన్నాయండి, అవైతే తోమేసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.
ఇంకా కూరలో కారం కూడా వేసేసి 10 నిమిషాల తర్వాత విజిల్ అయితే పెట్టేశానండి. చూస్తున్నారు కదా, నా పాటికి నేను పనులు చేసుకుంటుంటే మా చిన్న పాప ఏం చేస్తుందో, వాళ్ళకి పెరుగంటే చాలా ఇష్టం. ఇంకా ఫ్రిడ్జ్లోంచి పెరుగు తీసి తినేదే కాకుండా ఒంటికి సోఫాకి మొత్తం ఇలా చేసుకున్నారు. తలకైతే టోపీ అయితే పెట్టుకున్నారు. పిల్లల అల్లరి అయితే మామూలుగా ఉండదు కదా. ఈలోపు అయితే విజిల్స్ అయితే వచ్చేసినాయండి. ముక్కలు అయితే చాలా బాగా ఉడికాయి. ఉప్పు కారం అన్నీ చూసుకున్నానండి, అన్నీ సరిపోయాయి. ఇంకా పొడి మసాలా అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే మా పిల్లలకి అన్నం పెట్టేసి ఇంకా టీవీ పెట్టేసి వాళ్ళకైతే వచ్చేసాను షాప్లోకి.
నేనైతే ఇప్పుడిప్పుడే వర్క్ అయితే నేర్చుకుంటున్నానండి పర్ఫెక్ట్గా. ఇదివరకు అయితే కొంచెం వచ్చు, ఇప్పుడైతే ఇంకా పర్ఫెక్ట్గా అయితే నేర్చుకుంటున్నాను. మా హస్బెండ్కి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి ఏదో ఒక విధంగా అని నాకైతే అనిపిస్తుంది.
ఇంకా నాకైతే షాప్లో చాలా డౌట్లు వస్తాయి. పని నేర్చుకుంటా ఉన్నప్పుడు మనకైతే డౌట్లు వస్తాయి కదా, ఇలా ఎందుకు చేయాలి, ఇది ఎందుకు చేయకూడదని. నాకైతే చాలా డౌట్లు వస్తాయి. మా హస్బెండ్ ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటాను, కానీ డౌట్లు వస్తేనే మనకు పని వచ్చిద్ది అంటారు. నీకు ఎన్ని డౌట్లు అయినా రాని ఆ డౌట్లు క్లియర్ అయితే నీకైతే వర్క్ అయితే ఇంకా బాగా వచ్చిద్ది అని అయితే చెప్తారు నాకు. ఇంకా ఇప్పుడైతే బొమ్మలు అయితే అతికేస్తున్నానండి. నాకు ఈ వర్క్ అంటే ఈ వర్క్లోనే నాకు ఫేవరెట్ అయితే ఈ బొమ్మలు అతకడం. ఫస్ట్ అయితే వచ్చేది కాదు, కానీ తర్వాత అతుకుతూ అతుకుతూ ఉంటే నాకైతే ఫేవరెట్ అయిపోయింది. నాకైతే చాలా బాగా ఇష్టం అతకడం అనేది. ఇంకా పని మనం ఏదైనా చేస్తున్నాము అంటే చేస్తున్నాము అన్నట్టు కాకుండా మనం ఇంట్రెస్ట్గా అయితే నేర్చుకుంటే ఆ పని అనేది మనకి చాలా బాగా అయితే వస్తుందని నా నమ్మకం. ఇంకా పిల్లల్ని మధ్య మధ్యలో చూసుకుంటూ వస్తున్నాను. పిల్లలు అయితే కొట్టుకుంటున్నారు, కొంచెం సేపు ఆడుకుంటున్నారు, బయటకు వెళ్తున్నారు, టీవీ చూస్తున్నారు. సో ఏదైనా ఏం చేస్తున్నారని అప్పుడప్పుడైతే వెళ్ళి చూస్తున్నాను. ఇంకా మా పెద్ద బాబు అయితే పడుకుందండి 9:30కి. అన్నం అయితే తినేసారు ఇద్దరు. ఇంకా మా చిన్న బాబు అయితే టీవీ చూస్తుంది. ఇంకా 11:30కి అయితే షాప్ నుంచి అయితే వచ్చేసామండి. ఇంకా రాగానే అన్నం అయితే తినేస్తున్నాము. చాలా ఆకలి అయితే వేస్తుంది. మా హస్బెండ్ నేనైతే కూర్చొని తినేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thank you so much.